Khammam జిల్లా మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడికి పాల్పడడం సిగ్గుచేటని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు జంగిటి శ్రీనివాస్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన దారుణంగా ఉందన్నారు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా పూర్తి స్థాయిలో ప్రజలకు పథకాలు అందడం లేదని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలపైన దాడులు చేయడం ఏంటని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు.
మరి ఏదైతే మణుగూరులో, ఖమ్మం జిల్లా మణుగూరులో మరి కాంగ్రెసు కార్యకర్తలకు ఉన్నటువంటి నాయకులు బీఆర్ఎస్ కార్యాలయం పైన పడి మరి దుండగుల వలె ఫర్నిచర్ కానీ అక్కడ ఉన్నటువంటి బ్యానర్లను కానీ మరి కా బీఆర్ఎస్ కార్యాలయాన్ని అస్తవ్యస్తం చేస్తూ అక్కడ గూండాయిజానికి దిగడము ఇది రాష్ట్రానికి ఇది మంచిది కాదు. రేవంత్ రెడ్డి గూండాయిజాన్ని మానుకుంటే బాగుంటది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో మీరు ప్రభుత్వంలో ఉండి మరి ఇలాంటి కవ్వింపు చర్యలు చే- చేస్తూ మరి మీరు మా పైన, మా నాయకుల పైన, మా బీఆర్ఎస్ కార్యకర్తల పైన, మా కార్యాలయాల పైన ఇలాంటి దాడులు చేస్తే మరి ప్రతి దాడి చేయక ఏం కాదు. కాకపోతే ఏంది అని అంటే మేము ఎప్పుడైనా కూడా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా శాంతియుతంగానే ఉంటూ శాంతియుతంగా పోరాటం చేస్తూ శాంతియుతంగానే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే శాంతిని కోరుకుంటున్నాం కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ ఓపిక పడతా ఉంది.